గురుకుల పాఠశాలలో స్టడీ అవర్కి ఆలస్యమైందన్న పైశాచికత్వంతో ఫిజికల్ డైరెక్టర్ విద్యార్థులను చితకబాదిన సంఘటన సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. సుమారు 20 మందికి పైగా విద్యార్థులను ఇష్టం వచ్చినట్లు చితకబాదిన పీడీ వాసు తీరా క్షమాపణలు చెప్పి తప్పించుకోవడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై విద్యార్థి సంఘాలు, బీఆర్ఎస్ నాయకులు గురుకుల పాఠశాలకు చేరుకుని ఉపాధ్యాయ బృందాన్ని నిలదీశారు. విషయం తెలుసుకున్న ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాఠశాలకు చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. విద్యార్థులు పీడీ కొట్టిన దెబ్బలను ఆయనకు చూపించడంతో ఆవేదన వ్యక్తం చేశారు. మానవత్వాన్ని మరిచి పిల్లలపై పైశాచికత్వం చూపించిన ఫిజికల్ డైరెక్టర్ వాసుని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గురుకుల సొసైటీ జోనల్ అధికారికి ఫోన్లో మాట్లాడి వెంటనే పీడీపై చర్యలు తీసుకోవాలని కోరారు. లేని ఎడల విద్యార్థులకు న్యాయం జరిగే వరకు వారి తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలతో కలిసి ధర్నా చేపట్టేందుకు వెనకాడబోమన్నారు.
మా డిమాండ్ ఏంటంటే మరి కలెక్టర్ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మరి వెంటనే వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే వాసు ఉన్నాడో అతని మీద ఎఫ్ఐఆర్ చేసి వెంటనే జైలుకు పంపించాలి, మళ్ళీ ఆయన్ను సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలి. మొత్తం ఒకరిని రిమూవ్ చేసినట్టు అయితే ఇంకొక టీచర్ కూడా రెస్పాన్సిబిలిటీతో పనిచేస్తారు, బాధ్యతతో పనిచేస్తారు. ఆ బాధ్యత లేకుండా చేయడం వల్లనే ఇలా పిల్లలు భయభ్రాంతులకు గురి అవుతూ ఉన్నారు. వాళ్ళకి ఎవరు చెప్పాలి? తల్లిదండ్రిని ఇచ్చిపెట్టి వందల కిలోమీటర్ల నుంచి గవర్నమెంట్ ఎక్కడ సీట్ వస్తే అక్కడ చదువుకోవడానికి వచ్చారు వాళ్ళు, పేదవాళ్ళు. అలాంటి పేదవాళ్ళ మీద వాళ్ళకు ప్రేమ, ఆప్యాయత, తల్లి తండ్రి దగ్గరలో లేనటువంటి లోటును తీర్చాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారి మీద ఉంటుంది, ఇక్కడ ఉన్న లెక్చరర్ల మీద ఉంటుంది. దాన్ని విస్మరించి వాళ్ళు గట్టిగా అంటే వెనకటి రోజులలో బ్రిటిష్ గవర్నమెంట్లో జైల్లో పెట్టి చదివించినట్టుగా ఉన్నది ఇది. ఇవాళ కూడా అదే మరి అదే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ పరిస్థితిని వెంటనే దీన్ని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కలెక్టర్ గారు వెంటనే రెస్పాండ్ కావాలి.